Tiger NTR కెరీర్లో ఇప్పటివరకు చేసిన సినిమాలు 26. అందులో కొన్ని సినిమాలు ఇక్కడైనా ఫ్లాప్ అయి ఉండొచ్చు, కానీ పక్క రాష్ట్రం కర్ణాటకలో అయితే దాదాపు 6 ఏళ్లుగా ఒక్క ఫ్లాప్ లేకుండా కెరీర్ని కొనసాగిస్తున్నాడు. అక్కడ Ntr నటించిన శక్తి సినిమా ఒక్కటే ఫ్లాప్గా నిలవగా ఆ తర్వాత రిలీజ్ అయిన అన్ని సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సేఫ్గా నిలిచాయి. అంతటి క్రేజున్న Ntr తన సినిమాలను అక్కడ భారీగా రిలీజ్ అయ్యేలా చూస్తూ తన అభిమానులను రోజు రోజుకి పెంచుకుంటున్నాడు. లేటెస్ట్గా Ntr పేరు బెంగళూరులో ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్లో దద్దరిల్లిపోయింది. ఎన్టీఆర్తో పాటు అజిత్ ఫోటోలను కలిపి సెహ్వాగ్ ఫోటోలు యాడ్ చేసి స్టేడియంలో ఎన్టీఆర్ మరియు అజిత్ ఫ్యాన్స్ సందడి చేశారు. మ్యాచ్లో ఎక్కువ శాతం కెమెరాలు ఈ పోస్టర్ని చూపిస్తూ వాళ్ళని మరింతగా సంతోషపరచడంతో స్టేడియంపై Ntr Ntr అంటూ అభిమానులు గోల చేశారట. ఇప్పుడే ఇలా ఉంటే Ntr సరికొత్త సినిమా రిలీజ్ అయ్యాక క్రేజ్ ఇంకెలా ఉంటుందో అని అనుకుంటున్నారు.